Welcome to Kanigiri Teachers Academy. Me psychology Malyadri Reddy sir. మరి మనం ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ANDHRAPRADESH DSC NOTIFICATION రానే వచ్చింది. మరి గత వారం పది రోజుల నుంచి ప్రభుత్వం నుంచి ప్రభుత్వ పెద్దలు కావచ్చు లేదా అధికారులు కావచ్చు, వారు ఇస్తున్నటువంటి లీకులు నిజమైనవి. మరి వారు ఇచ్చినటువంటి లీకుల్లో ప్రధానంగా ఏంటంటే, NOTIFICATION ఇచ్చేసి నలభై ఐదు నుంచి యాభై రోజుల్లోనే ఈ యొక్క DSC ప్రక్రియను పూర్తి చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి దీర్ఘకాలికంగా ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఇది చాలా మంచి శుభ పరిణామం. అంటే ఆల్రెడీ ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయింది, వాళ్ళకి రివిజన్ స్టేటస్లో ఉన్నారు. జస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్లో మరొక్కసారి రివిజన్ చేసుకొని హ్యాపీగా వాళ్ళు ఎగ్జామ్స్ రాసేస్తారు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. మరి సమస్య ఎవరికి అంటే, మరి ఎవరైతే ఇప్పుడు దాకా ప్రైవేట్ సెక్టార్లో జీవన భృతి కోసం ఏదో ఒక ఉద్యోగం చేస్తున్నారో వారు ఈ నలభై ఐదు రోజుల్లో ఇప్పుడు ఉన్నటువంటి సిలబస్ను ప్రిపేర్ అవ్వడం అనేటువంటిది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ప్రాక్టికల్గా అది సాధ్యము కానటువంటి అంశం. సరే, ఏదేమైనా మనం ఇచ్చినటువంటి విధానాలను ఫాలో అవ్వడం తప్ప మనం చేయగలిగింది ఏం లేదు. కాకపోతే నేను చెప్పింది ఏంటి, నేను చెప్పదలిసినటువంటి అంశం ఏంటంటే, మనము విధానాలు ఫాలో అవ్వడమే మాత్రమే చేయగలుగుతామే కానీ విధానాల రూపకర్తలం కాదు. కాబట్టి ఇక అది గుడ్ అయినా బ్యాడ్ అయినా ఏదైనా సరే, మరి DSC కి అర్హత కలిగినటువంటి ప్రతి అభ్యర్థి కూడా ఈ నలభై ఐదు రోజులు చక్కగా ప్లాన్ చేసుకొని ఉన్న సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకొని మీరు అనుకున్నటువంటి ఉద్యోగం సాధించాలని TEACHERS ACADEMY కోరుకుంటుంది. మరి ఈ యొక్క TEACHERS ACADEMY మరి DSC కి సంబంధించినటువంటి కోచింగ్ ఇవ్వడంలో గత దశాబ్ద కాలం నుంచి కూడా రాష్ట్రంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది, మీకు తెలుసు, ఆఫ్లైన్ పరంగా మరియు ఆన్లైన్ పరంగా కూడా. కానీ ఈ ఉన్నటువంటి నలభై ఐదు రోజుల సమయాన్ని ఎలా ప్లాన్ చేస్తే విద్యార్థులకి ప్రయోజనకరంగా ఉంటుందనేటువంటి విషయంలో నేను ఒకటి రెండు రోజుల్లో మరలా మీ ముందుకు రావడం అనేటువంటిది జరుగుతుంది. ఎందుకంటే మనకి నిన్న ఆంధ్రజ్యోతి పేపర్లో మనకి ఇరవైవ తేదీ కానీ లేదా ఇరవై మూడవ తేదీ కానీ DSC NOTIFICATION రావడానికి అవకాశం ఉంది అని చెప్పారు. మరి ఇంత హఠాత్తుగా నైటు మరి విద్య గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు తన యొక్క ట్విట్టర్లో ఈ యొక్క NOTIFICATION కి సంబంధించిన విషయాలను పోస్ట్ చేసి ఈరోజు ఉదయం పది గంటలకు వెబ్సైట్లో NOTIFICATION కి సంబంధించిన అంశాలన్నీ కూడా అందుబాటులో ఉంటాయని చెప్పడం జరిగింది. సరే, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశం ఇంత ఉదయాన్నే వీడియో చేయడం అనేటువంటిది ప్రప్రథమంగా మొదటిసారి ఇది. ఎందుకంటే ఉదయం లేగానే అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా కానీ లేదా న్యూస్ పేపర్ల ద్వారా కానీ ఈ యొక్క ప్రకటన చూసి సమయం గురించి ఎక్కువగా ఆందోళన చెందుతారనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం అనేటువంటిది జరుగుతుంది. సరే చూద్దాం ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాలు ఏంటి, మరి దాన్ని అనుగుణంగా మనం ఎలా ప్లాన్ చేసుకుని ముందుకు వెళ్ళాలి, ఇలాంటి విషయాల గురించి మాట్లాడదాం. మరి చూడండి, ఈరోజు మెగా DSC ప్రకటన నేడే ఉదయం పది గంటల నుంచి పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో సమాచారం ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. మరి ఈ రోజుకు ఒక ప్రత్యేకత కూడా ఉంది. మన సీఎం సార్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క బర్త్డే కూడా ఈరోజు. మరి నిన్న అంటున్నారు, మరి సీఎం బర్త్డే సందర్భంగా NOTIFICATION ఇవ్వచ్చు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సీఎం సార్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క కనిగిరి TEACHERS ACADEMY తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకునేమో మరి ఈ యొక్క మెగా DSC ని ఈరోజు ప్రకటన చేయడం అనేటువంటిది జరిగింది మన విద్యాశాఖ మాత్యులు లోకేష్ గారు. మరి దీనికి సంబంధించినటువంటి సమాచారం అంతా కూడా ఉదయం పది గంటల నుంచి పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో సమాచారం అందుబాటులో ఉంటుందని. ఆల్రెడీ అభ్యర్థులకు ఏ జిల్లాకి ఎన్ని పోస్టులు అనేటువంటిది ఎప్పుడో తెలిసినటువంటి అంశం, సిలబస్ తెలిసినటువంటి అంశం, ఆల్రెడీ షెడ్యూల్ అనేటువంటిది కూడా న్యూస్ పేపర్లో వేశారు. కాబట్టి ఇక మనం కొత్తగా వెబ్సైట్లో తెలుసుకోవాల్సినటువంటి సమాచారం ఏం లేదు. ఆ వెబ్సైట్లో ఉన్నటువంటి సమాచారం అంతా కూడా మనకు న్యూస్ పేపర్లో వచ్చింది. మనకు ముఖ్యంగా కావాల్సిన సమాచారం ఏంటంటే ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది అనేటువంటిదే కావాలి. మరి చూడండి, ఎక్స్లో షెడ్యూల్ విడుదల చేసినటువంటి మంత్రి లోకేష్ రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు సారీ ఉపాధ్యాయ పోస్టుల భర్తీ అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి DSC షెడ్యూల్ని కానీ మనం ఒక్కసారి గమనించినట్లయితే ఆన్లైన్ ద్వారా ఫీజుల చెల్లింపు, దరఖాస్తుల స్వీకరణ అనేటువంటిది ఏప్రిల్ ఇరవై నుంచి మే పదిహేను వరకు అంటున్నారు. అంటే DSC కి సంబంధించినటువంటి ప్రాసెస్ అనేది ఈరోజే ప్రారంభము కాబోతుంది. ఏప్రిల్ ఇరవైవ తేదీ నుంచి మే పదిహేను వరకు అన్నాడు. అంటే దరఖాస్తు చేసుకోవడానికి ట్వంటీ ఫైవ్ డేస్ సమయం ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఏప్రిల్ ఇరవై ఏప్రిల్ ఇరవైన స్టార్ట్ అవుతుంది. మనకున్న సమయం కూడా అంతే కదా, ఈరోజు ఏప్రిల్ ఇరవైవ తేదీ. సరే, ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి అనేది కానీ మనము గమనించినట్లయితే ఎగ్జామ్స్ అనేటువంటివి జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు, జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు, అంటే జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు అంటే ఎన్ని రోజులు? దాదాపు థర్టీ డేస్ అనేటువంటివి ఎగ్జాము జరుగుతుంది. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, ఏప్రిల్ ఇరవై నుంచి జూన్ ఆరు వరకు ఉండే డేస్ ఎంతంటే ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే ఉన్నాయి, అంతే కదా. ఈ టెన్ డేస్ తర్వాత మే నెల ఒక థర్టీ డేస్, ఆ తర్వాత ఫైవ్ డేస్, అంటే ఫార్టీ ఫైవ్ డేస్ వాళ్ళు అన్నట్టుగానే ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే ఉంది. అయితే ఈ ముప్పై రోజుల్లో మొదటి ముప్పై రోజులు, మొదటి పదిహేను రోజులు ఎస్జిటికి జరుగుతుంది. మొదటి పదిహేను రోజులు SGT జరుగుతుంది, సాంప్రదాయబద్ధంగా ఎప్పుడు అలాగే జరుగుతుంది. ఆ తరువాత పదిహేను రోజులు SA కి, టీజీటీ, పీజీటీలు జరుగుతుంది. కాబట్టి దీని ప్రకారంగా కానీ చూసినట్లయితే SGT అభ్యర్థులకు ఈ రోజు నుంచి ఎంత సమయం ఉందంటే కేవలం నలభై ఐదు రోజులు మాత్రమే సమయం అనేటువంటిది ఉంది. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు ఎంత సమయం ఉందంటే అరవై రోజుల సమయం అనేటువంటిది ఉంది. అంటే స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు రెండు నెలల సమయం అనేటువంటిది ఉంది. SGT అభ్యర్థులకు మాత్రం కేవలం నలభై ఐదు రోజుల సమయం మాత్రమే ఉంది. అంటే మొదటి పదిహేను రోజులు SGT జరుగుతుంది, ఆ తర్వాత పదిహేను రోజులు స్కూల్ అసిస్టెంట్ జరుగుతుంది. ఎప్పుడు సాంప్రదాయబద్ధంగా DSC జరిగి ఎప్పుడు ఏ ఏ DSC ని మనం గమనించినా కూడా మొదట SGT పరీక్షలు జరుగుతాయి, ఆ తర్వాత స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి పరీక్షలు జరుగుతాయి. కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎస్జిటికి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరికీ కూడా ఉన్న సమయం ఎంతంటే ఫార్టీ ఫైవ్ డేస్ ఉంది. స్కూల్ అసిస్టెంట్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు అందరికీ ఉన్న సమయం ఎంతంటే సిక్స్టీ డేస్, అరవై రోజుల సమయం అనేటువంటిది ఉంది. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు అరవై రోజుల సమయం ఉంది కాబట్టి కొంతవరకు ఇది వాళ్ళకు ఉపశమనం కలిగించేటువంటి అంశం. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు అరవై రోజుల సమయం వస్తుంది, SGT అభ్యర్థులకు మాత్రము నలభై ఐదు రోజుల సమయం మాత్రమే వస్తుంది. సరే, ఇది పరీక్షలు జరుగుతాయి. మరి పరీక్షలు పూర్తయిన రెండో రోజునే ప్రాథమిక కీ విడుదలని చెప్పేసి చెప్తున్నారు. సరే, ఈ ప్రా ఎగ్జామ్ జరగ జరిగేంత వరకే, ఆ జరిగిన తర్వాత ఆ ప్రాసెస్ అంతా ఆటోమేటిక్గా జరిగిపోతుంది. తర్వాత ఏడు రోజుల పాటు అభ్యంతరాల స్వీకరణ అంటున్నారు. అభ్యంతరాల స్వీకరణ గడువు ముగిసిన ఏడు రోజుల తర్వాత తుదికి విడుదల అని చెప్పేసి అంటున్నారు. ఆ తర్వాత వారం రోజులకు మెరిట్ జాబితా విడుదల అని చెప్పేసి అంటారు. అంటే దీని ప్రకారంగా కానీ మనం చూసినట్లయితే జూన్ ఆరుకి ఎగ్జామ్స్ ముగిసిపోయినట్లయితే, జూన్ ఆరుకి ఎగ్జామ్స్ ముగిసిపోయినట్లయితే అంటే ఆ జూన్ లాస్ట్ వీక్కి రిజల్టు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. June last week or July sorry July July last week.
జూలై సారీ జూలై లాస్ట్ వీక్కి రిజల్ట్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అంటే దీని ప్రకారంగా చూస్తే స్కూల్స్కి పంపించడం అనేటువంటిది ఆగస్ట్ నెలలో జరుగుతుంది. అంతకుముందు అంటే అంతకుముందు అన్నారు జూన్ నాటికి అని, జూన్ నాటికి అది సాధ్యం కాదు, ఎందుకంటే ఎగ్జామ్స్ ప్రాసెస్సే ఒక నెల అనేటువంటిది జరుగుతుంది కాబట్టి జూలై చివరికి ఈ యొక్క DSC ఫలితాలు రావడం అనేటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత స్కూల్స్ పంపించడం అనేది జరుగుతుంది. సరే, ఇవన్నీ ఒక నెల అటు ఇటుగా జరుగుతాయి. మనం ఇప్పుడు గమనించాల్సింది ఏంటంటే ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది అనేటువంటి దాని మీదే మనం కాన్సన్ట్రేషన్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు మరొకసారి నేను చెప్పేది ఏంటంటే SGT అభ్యర్థులకు ఉండే సమయం నలభై రోజులు ఉంది, స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు అరవై రోజులు అనేటువంటిది ఉంది. మరి ఈ నలభై ఐదు రోజులు లేదా అరవై అరవై రోజుల సమయాన్ని పురస్కరించుకొని మరి కనిగిరి TEACHERS ACADEMY వారు, మరి Kanigiri teachers academy coaching centre అనేటువంటిది కనిగిరిలో ఉంది, ప్రకాశం జిల్లా కనిగిరిలో ఉంది, అలాగే విజయనగరంలో కూడా ఉంది, ప్రకాశం జిల్లా విజయనగరంలో కూడా ఉంది. మరి కనిగిరి మరియు విజయనగరం రెండు చోట్ల కూడా ఈ DSC కి సంబంధించినటువంటి యొక్క యాక్షన్ ప్లాన్ అనేటువంటిది ఖచ్చితంగా వేయడం, DSC యాక్షన్ ప్లాన్ అనేటువంటిది ఖచ్చితంగా వేయడం అనేటువంటి జరుగుతుంది. ఒకటే రెండు రోజుల్లో దాని గురించి పూర్తి వివరాలు కూడా మేము చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. మరి కనిగిరి మరియు విజయనగరంలో అభ్యర్థులకు సంబంధించి SGT కావచ్చు లేదా స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు సంబంధించి మేము ఏం చేయాలనుకుంటున్నామంటే, మరి ఇంతకుముందు మనం చెప్పినట్టుగానే SGT అభ్యర్థులకు ఫార్టీ ఫైవ్ డేస్ సమయం ఉంది. అలాగే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు సిక్స్టీ డేస్ అనేటువంటిది సమయం అనేటువంటిది ఉంది. ఈ నలభై ఐదు రోజులు కావచ్చు లేదా అరవై రోజులు కావచ్చు, వీటిల్లో సాంప్రదాయబద్ధంగా లాంగ్ టర్మ్లో జరిగినట్లుగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చోబెట్టి క్లాసులు చెప్పించడం అనేటువంటిది సాధ్యము కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటినే తీసుకున్నాం అనుకోండి అమ్మ, ఎస్జిటిలో ఒక మ్యాథమెటిక్స్కే థర్టీ డేస్ పడుతుంది. ఒక మ్యాథమెటిక్స్ను టీచ్ చేయాలంటేనే ఎస్జిటిలో థర్టీ డేస్ పడుతుంది. ఒక సబ్జెక్ట్కే మనం నలభై రోజులు ఉపయోగించుకుంటే మిగతా సబ్జెక్టులన్నీ కూడా ఇబ్బంది పడుతుంది. అందుకని కొన్ని ముఖ్యమైన అంశాలు ఏవైతే ఉంటాయో కొన్ని ముఖ్యమైన అంశాలకు మాత్రమే, ఒక మెయిన్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటికి మాత్రమే టీచింగ్ బోధన అనేటువంటిది ఉంటుంది. SGT వాళ్ళకి కావచ్చు లేదా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కావచ్చు, ఏదైతే మెయిన్ టాపిక్స్ అంటే మీరు భావించడం కాదు, మేము ఒక అంశాన్ని ఒక అది SGT కావచ్చు లేదా స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, దాన్ని పరిగణలోకి తీసుకుని వీళ్ళకి ఈ సమయంలో ఏవి టీచింగ్ చేయాలి, ఏ వాళ్ళు సొంతంగా చదువుకోగలుగుతారు, అనేది డిసైడ్ చేస్తాం తప్ప ఇండివిజువల్గా మీరు ఒక్కొక్కరు వచ్చి నాకు ఈ సబ్జెక్ట్ కావాలి, నాకు ఈ సబ్జెక్ట్ కావాలంటే ఇండివిజువల్ ప్లానింగ్ అనేటువంటిది ఇక్కడ సాధ్యము కాదు. ఇండివిజువల్ ప్లానింగ్ అంటే అది మీరు ఇండివిజువల్గా ఇంటి దగ్గర కూర్చొని రూమ్లో కూర్చొని మీరు ప్రిపేర్ అవ్వాలి. ఇన్స్టిట్యూట్కి వచ్చారంటే మేము ఒక ప్లాన్ డిజైన్ చేయడం జరుగుతుంది. మీకు ఎక్కువ మందికి గరిష్ట ప్రయోజనం జరిగే విధంగా ఒక ప్లాన్ను డిజైన్ చేయడం జరుగుతుంది. దానికి అనుగుణంగానే వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. వీటితో పాటు వీటితో పాటు daily exams daily exams morning and evening, morning plus evening, morning plus evening, morning ఒక ఎగ్జామ్, అలాగే ఈవినింగ్ ఒక ఎగ్జామ్. అది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైనా కావచ్చు లేదా SGT వాళ్ళకైనా కావచ్చు, ఇద్దరికి కూడా మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఎగ్జామ్ అనేటువంటిది ప్లాన్ చేయడం జరుగుతుంది. అలాగే study hours study hours plan చేయడం జరుగుతుంది. అలాగే మెంటర్షిప్, మీకు అవసరమైనటువంటి సూచనలు సలహాలు ఇస్తూ మీ వెన్నంటి ఉండి మిమ్మల్ని చదివిస్తూ ముఖ్యమైన అంశాల యొక్క ప్రాధాన్యతను వివరిస్తూ ఈ యొక్క నలభై ఐదు రోజులు అలాగే అరవై రోజులు అంటే మీరు ఎగ్జామ్ రాసేంత వరకు ప్రతి అభ్యర్థి అన్న అభ్యర్థులందరికీ ఒకే రోజు ఎగ్జామ్ జరగదు కదా, ఒక్కొక్కరికి ఒక్కో ఒక్కో రోజు జరుగుతుంది కాబట్టి అప్పటి వరకు మీకు గైడెన్స్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మరి TEACHERS ACADEMY వారి యొక్క మెటీరియల్ అనేటువంటిది ఉంటుంది. ఈ మెటీరియల్ అనేటువంటిది ఒక ఆప్షన్, మీకు కావాలంటే మెటీరియల్ని ఇన్స్టిట్యూట్లో పర్చేజ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మీ దగ్గర ఉన్నట్లయితే దాన్ని మీరు ఫాలో అవ్వచ్చు, లేదా టెక్స్ట్ బుక్స్ని మీరు ఫాలో అవ్వచ్చు. కాబట్టి మేమేమనుకుంటున్నామంటే ఈ నలభై ఐదు రోజులు SGT వాళ్ళకి నలభై ఐదు రోజులు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి అరవై రోజులు ప్రణాళికతో మేము ముఖ్యమైన అంశాల్లో టీచింగ్, అది SGT వాళ్ళకైనా లేదా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైనా, అలాగే డైలీ ఎగ్జామ్స్, స్టడీ అవర్స్, అలాగే మెంటర్షిప్. మరి SGT వాళ్ళకైతేమి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతేనేమి ఈ యొక్క చాప్టర్ వైజ్ డైలీ ఎగ్జామ్స్తో పాటు chapter wise chapter wise daily ఎగ్జామ్స్తో పాటు డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు, అలాగే టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్ట్లు, ఈ మొత్తం కలిపి దాదాపు ఒక వంద ఎగ్జామ్స్ నిర్వహించడానికి ప్రణాళికను సిద్ధం చేస్తున్నాం. SGT వాళ్ళకి కావచ్చు లేదా స్కూల్ అసిస్టెంట్, అంటే మీరు రాసేటువంటి ఆ ఎగ్జామ్స్ ద్వారానే మీరు రాసేసే రాసేటువంటి ఆ ఎగ్జామ్స్ ద్వారానే మీ యొక్క సిలబస్ అంతా కవర్ అయ్యేటువంటి విధంగా, ముఖ్యమైన అంశాలన్నీ కవర్ అయ్యే విధంగా ప్లాన్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అంటే చాప్టర్ వైజ్ డైలీ ఎగ్జామ్స్ అయితేనేమి, అలాగే డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు అయితేనేమి, అలాగే టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్ట్లు అయితేనేమి దాదాపు వంద ఎగ్జామ్స్ మీకు నిర్వహించడానికి ప్రణాళికను TEACHERS ACADEMY సిద్ధము చేస్తుంది. ఎక్కడంటే కనిగిరి మరియు విజయనగరంలో. మరి యొక్క ఈ ఈ ప్లానింగ్ అనేటువంటిది ఎప్పటి నుంచి ఈ ప్లానింగ్ అనేటువంటిది ఎప్పటి నుంచి అమలవుతుందంటే బుధవారం నుంచి ఈ ప్లానింగ్ అనేటువంటిది అమలవుతుందని చెప్ భావిస్తున్నాం. తిరిగి మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ షెడ్యూల్ యొక్క పూర్తి వివరాలతో కూడా మరలా మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈరోజు ఆదివారం కాబట్టి ఈ ప్లానింగ్ చేసుకోవడానికి ఒకటి రెండు రోజుల సమయం అనేటువంటిది నాకు ఆల్రెడీ ప్లానింగ్ అంటే ఎగ్జామ్స్ ఇవన్నీ మేము నిరంతరం తయారు చేస్తూనే ఉంటాం. కాకపోతే ఈ యొక్క టైం టేబుల్ ఎప్పుడేది చదివించాలి, ఎప్పుడేది ఎగ్జామ్స్ పెట్టాలి, ఎంత సమయం ఎగ్జామ్ పెట్టాలి, ఎంత సమయం చదివించాలి, టీచింగ్ చేయించినట్లయితే ఏ ఏ సబ్జెక్టులు టీచింగ్ చేయించాలి, ఇవంతా కూడా డిజైన్ చేసుకోవడానికి ఒకటి రెండు రోజుల సమయం నాకు అవసరం అవుతుంది. కాబట్టి రఫ్గా ఏం చెప్తున్నానంటే కనిగిరిలో కానీ విజయనగరంలో కానీ దీనికి సంబంధించి బుధవారం నుంచి ఈ యొక్క ప్రణాళిక అనేటువంటిది అమలవుతుంది. హఠాత్తుగా రేపు ఉదయాన్నే రామా అంటే మీరు లగేజ్లు సర్దుకొని రాలేరు కదా, మీకు ఎన్నెన్నో సమస్యలు ఉంటాయి, ఎక్కడెక్కడో ఉంటారు మీరు. కాబట్టి మీకున్నటువంటి పరిస్థితులన్నింటిని కూడా చక్కదిద్దుకొని, చాలామంది స్కూల్స్లో కూడా పనిచేస్తుంటారు కాబట్టి ప్రైవేట్ స్కూల్స్లో మరి లాస్ట్ వర్కింగ్ డే అనేటువంటిది బుధవారం కాబట్టి ఆ బుధవారం కంప్లీట్ చేసుకొని తర్వాత గురువారం ఎప్పుడు వస్తారు కాబట్టి దాన్ని బేస్ చేసుకొని బుధవారమా లేదా గురువారమా అనేటువంటిది నేను మరలా మీకు షెడ్యూల్ను అనౌన్స్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. వన్స్ ఒకసారి షెడ్యూల్ అనౌన్స్ చేశామంటే టైం లేదు కాబట్టి మళ్ళా బ్యాక్ వెళ్ళడానికి అవకాశం అనేటువంటిది ఉండదన్నమాట. కాబట్టి ముఖ్యమైన అంశాల్లో టీచింగ్, కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది, డైలీ ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది, స్టడీ అవర్స్ నిర్వహించడం జరుగుతుంది, మెంటర్షిప్ను నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ విధానం అనేటువంటిది మరి ఇక్కడికి ఎవరైతే కోచింగ్ నేరుగా కనిగిరి కానీ విజయనగరం కానీ వస్తారో వాళ్ళందరికీ ఈ విధానంలో జరుగుతుంది. మరి ఆ విధానంలో రాలనేటువంటి వాళ్ళకి స్టడీ అవర్స్ మినహాయించి, స్టడీ అవర్స్ అంటే మేము చేయలేము కదా, డైలీ ఎగ్జామ్స్ మెంటర్షిప్ అనేటువంటిది ఆన్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. అది ఎలా అనేది కూడా నేను మరలా మీ ముందుకు రావడం అనేటువంటిది జరుగుతుంది. మరొకసారి గుర్తుపెట్టుకోండి అమ్మా, SGT వాళ్ళకున్న సమయం నలభై ఐదు రోజులు ఉంటుంది, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకున్న సమయం అరవై రోజులు అనేటువంటిది ఉంటుంది. మరి ఆల్రెడీ TEACHERS ACADEMY ఆన్లైన్ కోర్సులు అనేటువంటివి ఉన్నాయి. ఆల్రెడీ గుడ్ ఫ్రైడే సందర్భంగా త్రీ డేస్ ఆఫర్ అని చెప్పేసి చెప్పున్నాం. మరి ఆఫర్ అనేటువంటిది ఈ రోజుతో ముగుస్తుంది కాబట్టి NOTIFICATION కూడా వచ్చింది. కాబట్టి మీకు ఎవరికైనా కూడా ఆన్లైన్ కోర్సులు కావాలనుకున్నట్లయితే ఎనీ ఆన్లైన్ కోర్స్ ఏదైనా సరే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇప్పుడు అన్స్టాపబుల్ గ్రాండ్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఒకటి జరుగుతూ ఉంది. అన్స్టాపబుల్ ఒకసారి టైం టేబుల్ అదంతా కూడా ఉంటుంది, మీరు ఆన్లైన్లో చూసుకుంటే ఆల్రెడీ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. పన్నెండు డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు, ఒక ఆరు టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి ఈ యొక్క అన్స్టాపబుల్ గ్రాండ్ టెస్ట్ సిరీస్ ఉంది. ఇది మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది ఈ సమయంలో. మరి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఆ యొక్క ప్యాకేజ్ అనేటువంటిది మీకు లభ్యమవుతుంది. అలాగే SGTకి సంబంధించి ఆల్ సబ్జెక్ట్స్ అంటే అన్ని సబ్జెక్టులు రెండు లాంగ్వేజ్లు, మూడు కంటెంట్లు, ఐదు మెథడాలజీలు, జనరల్ సబ్జెక్ట్స్ అయినటువంటి psychology, perspectives, G K and current affairs మొత్తం కూడా దాదాపు ఎనిమిది వందల ప్లస్ ఎగ్జామ్స్ అనేటువంటివి ఉన్నాయి. ఇరవై వేల పైన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ కూడా ఉన్నాయి. దా ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఎస్జిటిలో మ్యాథ్స్ సొల్యూషన్ ఉంటుంది. ప్రతి ప్రతి ప్రాబ్లం కూడా సొల్యూషన్ ఉంటుంది. మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత రివ్యూ కొడితే ప్రతి ప్రాబ్లానికి సొల్యూషన్ కూడా మీకు అక్కడ ఎలా చేయాలో కూడా ప్రాసెస్ కూడా ఉంటుంది. ఆ ఆ యొక్క టెస్ట్ సిరీస్ కేవలం వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీరు ఎన్నిసార్లు అయినా సరే ఆ ఎగ్జామ్స్ రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఈ సమయంలో చదువు ఎప్పటి నుంచో చదివి ఉంటారు మీరు, చదివినటువంటి మీరు మీ ప్రాక్టీస్ చేసుకోవడానికి మీకు అది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే SGT వీడియో క్లాసులు, అప్డేటెడ్ సిలబస్, ప్రజెంట్ సిలబస్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని అప్డేటెడ్ సిలబస్ అనేటువంటిది స్పెషల్ ఆఫర్ కేవలం ఏడు వందల యాభై రూపాయలకు మాత్రమే. SGT ఫుల్ కోర్స్ వీడియో క్లాసులు మొత్తం కూడా కేవలం ఏడు వందల యాభై రూపాయలకు మీకు లభ్యమవుతుంది. అలాగే SGT వీడియో క్లాసులు, SGT టెస్ట్ సిరీస్ రెండూ కలిపి కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఉంటుంది. అంటే ఒక వెయ్యి రూపాయలకే మీకు ఎస్జిటికి సంబంధించిన వీడియో క్లాసెస్ అలాగే ఎస్జిటికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ మొత్తం కూడా మీకు అవైలబుల్ అవుతుంది. ఇవి కావాలనుకున్నట్లయితే TEACHERS ACADEMY KANIGIRI యాప్ను మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఏమైనా ఇంకా సందేహాలు ఉన్నట్లయితే nine eight four eight double six one three one ఎయిట్కి కానీ nine eight four eight double six two three two ఎయిట్కి కానీ మీరు ఫోన్ చేస్తున్నట్లయితే వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు సంబంధించి రాష్ట్రంలో ఎవ్వరూ చేయనటువంటి విధంగా స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థుల యొక్క సంఖ్య తక్కువగా ఉంటుంది కాబట్టి అది ఆర్థికంగా అంత ప్రయోజనకరం కాదు కాబట్టి ఎవరు కూడా దీన్ని ముట్టుకోరు. అయినా కూడా అభ్యర్థులకు ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో SGT వాళ్ళకి ఎంత పగడ్బందీ ప్రణాళికతో మేము ప్రణాళికతో అమలు చేస్తున్నామో స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వాళ్ళకు కూడా సేమ్ చాప్టర్ వైజ్ అన్ని సబ్జెక్టులు కంటెంట్ తీసుకున్నట్లయితే ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ప్రతి చాప్టర్కి సంబంధించిన క్వశ్చన్స్తో కూడినటువంటి క్వశ్చన్ బ్యాంక్ అనేటువంటిది ఎగ్జామ్స్ అనేటువంటి ఉంటుంది. కేవలం అది కూడా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మరి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి కంటెంట్ మరి చంద్రశేఖర్ రెడ్డి సారు మరి బయాలజీలో ఎక్స్పర్టు, చాలా అద్భుతంగా చెప్పగలుగుతాడు ఆయన. మరి ఆయనతో రికార్డ్ చేయించినటువంటి వీడియోస్ టెన్త్ క్లాస్ వరకు, ఆరో తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్లో ప్రతి పదము, ప్రతి భావన కవర్ అయ్యే విధంగా, ప్రతి లైన్ కవర్ అయ్యే విధంగా వీడియో క్లాసెస్లు అనేటువంటివి చంద్రశేఖర్ రెడ్డి సార్ చేత రూపకల్పన చేయడం జరిగింది. మీకు జనరల్గా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇంటర్ నుంచి ఇరవై మార్కులకి ఇస్తారు, స్కూల్ సబ్జెక్ట్ నుంచి ఇరవై మార్కులు ఇస్తారు. స్కూల్ సబ్జెక్ట్ నుంచి ఇచ్చే ఇరవై మార్కులు సార్ యొక్క వీడియోస్తో మీకు కవర్ అవుతుంది. కాబట్టి ఎవరైనా స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు అది చాలా హెల్ప్ అవుతుందన్నమాట. అలాగే మ్యాథమెటిక్స్కి సంబంధించి సేమ్ మ్యాథమెటిక్స్ సంబంధించి కూడా చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అనేటువంటివి ఉన్నాయి. మరి ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళకు కూడా అన్ని సబ్జెక్టులు, అంటే స్కూల్ అసిస్టెంట్ అన్ని సబ్జెక్టులు అంటే ఏంటి, సైకాలజీ, అలాగే P I E, G K and current affairs, sixth to intermediate content, మెథడాలజీలు అన్నిటికి సంబంధించినటువంటి యొక్క చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అనేటువంటివి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అలాగే మ్యాథమెటిక్స్ వీడియోస్, ఇంతకుముందు బయాలజీ చెప్పినట్టుగానే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ సంబంధించిన కంటెంట్, మరి మ్యాథ్స్లో ఉద్దండులు కోటిరెడ్డి సార్ అలాగే శ్రీనివాస్ శారీ సార్, వీళ్ళిద్దరు కూడా మ్యాథ్స్ బోధనలో ఎంత ఉద్దండులో అందరికీ తెలిసినటువంటి అంశం. మరి వారిద్దరి ఆధ్వర్యంలో రికార్డింగ్ చేయబడినటువంటి వీడియోస్ మీకు ఎక్కడ కూడా ఒక్క ప్రాబ్లం కూడా మిస్ అవ్వదు. స్కూల్ కంటెంట్కి సంబంధించి ఈ షార్ట్ పీరియడ్లో మీరు టెక్స్ట్ బుక్ ముందు పెట్టుకొని ప్రతి ప్రాబ్లమ్ని చేయడం కూడా చాలా కష్టం. మరి షార్ట్ పీరియడ్లో మరి సార్ వాళ్ళ చేత రూపొందించినటువంటి యొక్క స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు అనేటువంటి మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. కేవలం వీడియో క్లాసులే కాదు, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒక్కొక్క వీడియో చూసిన తర్వాత దాని మీద మీరు ఎగ్జామ్స్ కూడా రాసుకోవచ్చు. అలాగే ఫిజికల్ సైన్స్ రాష్ట్రంలో ఒక ANDHRAPRADESH లోనే కాదు తెలంగాణలో కూడా రెండు రాష్ట్రాలు ఎక్కడ కూడా స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ వారికి సపరేట్గా ఎక్కడ కూడా యాప్లో ఎగ్జామ్ యాప్ అనేటువంటిది లేదు. ఎందుకంటే వాళ్ళ సంఖ్య మరీ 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 తక్కువగా ఉంటుంది, సంఖ్య తక్కువగా ఉంది. ఒక రకంగా మాకు ఈ ప్రోగ్రాం అనేది నష్టమే, ఎందుకంటే చాలా తక్కువ మంది మాత్రమే దీన్ని పర్చేజ్ చేస్తున్నారు. అంటే అభ్యర్థుల సంఖ్య తక్కువగా ఉంటుంది. మరి ఆ తక్కువ మందికైనా ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో చాప్టర్ వైజ్ ప్రాక్టీస్ ఎగ్జామ్ అనేటువంటివి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, ఫిజికల్ సైన్స్ వాళ్ళకి కూడా రూపకల్పన చేయడం జరిగింది. దాని ఆఫర్ కూడా కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే. మూడు వందల యాభై ప్లస్ టెస్టులు ఉన్నాయి, పదివేల పైన ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, అప్డేటెడ్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, గ్రాండ్ టెస్టులు ఉన్నాయి, అప్డేటెడ్ సిలబస్ మొత్తం కూడా ఉంది. వెరీ చాలా చాలా యూజ్ అవుతుందమ్మా స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ వారికి. అలాగే social studies, same social studies వారికి కూడా చాప్టర్ వైజ్ ప్రాక్టీస్ ఎగ్జామ్స్ అనేటువంటివి ఉన్నాయి. సిక్స్త్ టు ఇంటర్మీడియట్ వరకు కంటెంట్ కవర్ అవుతుంది, మెథడాలజీ కవర్ అవుతుంది, సైకాలజీ కవర్ అవుతుంది, పర్స్పెక్టివ్ కవర్ అవుతుంది, G K and current affairs, updated current affairs కూడా కవర్ అవుతాయి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు, ఒక ఐదు వందల రూపాయలతోనే మీకు కోర్సుకు సంబంధించిన ఎగ్జామ్స్ అన్నీ కూడా ఉపయోగపడతాయి. ఈ సమయంలో ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు మీకు బెస్ట్ మెథడ్ ఏంటంటే మీరు ఎంత చదువుతారో దానికి మించిన సమయాన్ని మీరు ప్రాక్టీస్కి ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరము ఉందన్నమాట. మరి కామన్ వీడియోస్, వీడియో క్లాసులు, చాప్టర్ వైజ్ ఆన్లైన్ టెస్టులు అనేటువంటివి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మాత్రమే ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో సపరేట్గా రూపొందించడం జరిగింది. సైకాలజీ, విద్యా దృక్పథాలు, జీక్ అండ్ కరెంట్ అఫైర్స్. సాధారణంగా సైకాలజీ అనేటువంటిది ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎన్ని మార్కులకు ఉంటుందమ్మా? ఐదు మార్కులకు ఉంటుంది. విద్యా దృక్పథాలు ఎన్ని మార్కులకు ఉంటుంది? ఐదు మార్కులకు ఉంటుంది. జీక్ అండ్ కరెంట్ అఫైర్స్ ఎన్ని మార్కులకు ఉంటుంది? పది మార్కులకు ఉంటుంది. ఈ ఇరవై మార్కుల సిలబస్ కవర్ అయ్యే విధంగా రూపకల్పన చేయడం any school assistant school assistant ఎవరు ప్రిపేర్ అయినా కూడా వాళ్ళకి ఇరవై మార్కులు కేవలం ఐదు వందల రూపాయలకే వాళ్ళకి లభ్యమవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక మీరు ఆన్లైన్ కోర్సులు ఏది కావాలన్నా కూడా TEACHERS ACADEMY KANIGIRI యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకో. మరో ముఖ్యమైన అనౌన్స్మెంట్ ఏంటంటే, ఆల్రెడీ రెండు రోజుల క్రితం మనం అనౌన్స్ చేస్తున్నాం. ఎప్పుడైతే ఇరవయో తేదీ లేదా ఇరవై మూడో తేదీ DSC NOTIFICATION అనగానే మరి స్టేట్ వైడ్గా ఉండేటువంటి అభ్యర్థులు ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నారు, వారి యొక్క ప్రిపరేషన్ స్థాయిని ఒక్కసారి ప్రాథమికంగా అంచనా వేసుకోవడానికి మనం TEACHERS ACADEMY తరపున వాళ్ళకు కొంత చేయూతనిద్దామనేటువంటి ఆలోచనతో స్టేట్ లెవెల్లో free mega D S C online grand test అనేటువంటిది ఈరోజు జరగబోతుందమ్మా. ఈరోజు అంటే ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు మధ్యాహ్నం రెండు గంటలకు ఆన్లైన్లో ఎగ్జామ్ అనేటువంటి జరుగుతుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా మీరు ఆన్లైన్లో ఎగ్జామ్ రాయాలి అన్నట్లయితే గూగుల్ ప్లే స్టోర్ నుంచి TEACHERS ACADEMY KANIGIRI యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. కేవలం SGT వాళ్ళకే కాదమ్మా, SGT వాళ్ళకి జరుగుతుంది, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళకి జరుగుతుంది, ఫిజికల్ సైన్స్ వాళ్ళకి జరుగుతుంది, బయాలజీ వాళ్ళకి జరుగుతుంది, అలాగే సోషల్ స్టడీస్ వారికి కూడా జరుగుతుంది. ఈరోజే మధ్యాహ్నం రెండు గంటలకు మీకు ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు ఎగ్జామ్ను అందులో అప్లోడ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మీకు ఎన్ని పనులున్నా కూడా ఈరోజు ఆ పనులు పక్కన పెట్టి ఒక్కసారి మీ ఎగ్జామ్ను రాసి మీ యొక్క స్థాయిని అంచనా వేసుకొని స్టేట్ లెవెల్లో మీ మీ యొక్క పొజిషన్ ఎంత ఉంది అనేది ఒక ప్రాథమిక అంచనా వేసుకోవడానికి మీకు ఇది ఫ్రీగా ఉపయోగపడుతుంది. మరి ఈ free D S C online grand test రాయాలంటే TEACHERS ACADEMY KANIGIRI యాప్ను మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలేమో. మరి DSC ప్రింటెడ్ మెటీరియల్ అనేటువంటిది మనకి TEACHERS ACADEMY కనిగిరిలో దొరుకుతుంది. మీకు ఎవరికైనా కావాలన్న వాళ్ళు నేరుగా వచ్చి తీసుకోవచ్చు, లేదా మీకు పోస్టల్ ద్వారా కూడా పంపించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క state level free mega D S C online grand test ఏదైతే ఉందో ఇది ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోండి. కాబట్టి మరొక్కసారి మీకు తెలియజేసేది ఏంటంటే SGT మిత్రులందరికీ కూడా నలభై ఐదు రోజుల సమయం ఉంది. ఈ నలభై ఐదు రోజుల సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి. స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు అరవై రోజుల సమయం ఉంది. ఈ అరవై రోజుల సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకొని మీరు సక్సెస్ అవుతారని కోరుకుంటూ TEACHERS ACADEMY కోరుకుంటుంది. మరొక అంశంతో మీ ముందుకు మరలా నేను త్వరలో రావడం అనేటువంటిది జరుగుతుంది. Thank you. I wish you all the best.